హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి ఆలు ఫ్రై. ఈ తయారీ విధానం ఒకసారి చూసేద్దాం. ముందుగా ఆయిల్ ఒక గింట వేసేద్దాం. అది వేడయ్యాక కొద్దిగా తాలింపు గింజలు వేసి తర్వాత ఆనియన్, కరివేపాకు, అలాగే ఎండుమిర్చి వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలి. తర్వాత అందులోకి పచ్చిమిర్చి, తెల్లగడ్డ పేస్టు కొద్దిగా వేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేయాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా ఫ్రోజన్ బఠానీ వేసుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా సాల్ట్. సాల్ట్ అనేది కొద్దిగా వేసుకోవాలండి, ఎందుకంటే మనం ఆలు ఉడికించేటప్పుడు కొద్దిగా వేసుకున్నాము. ఇలా ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి సిమ్లో పెట్టి. ఇప్పుడు ఉడికించినటువంటి ఆలుని మెత్తగా స్మాష్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా ఫైనల్గా ధనియాల పౌడర్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, ఆలూ ఫ్రై అయితే తయారైపోయింది. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.